అమ్మమ్మ కిచెన్కి స్వాగతం. ఇవాళ నేను పొన్నగంటి కూర వండుతున్నాను చూడండి అండి. పొన్నగంటి కూర చాలా కళ్ళకి అది చాలా మంచిదిగా అండి, చాలా బాగుంటుంది. అది పొడి కూరలాగా చేసుకోవాలి. అది ఒక కాడంతా ఏరేస్తున్నానండి శుభ్రంగా. అది ఒక కారంతా ఏరేసి అదిగో అందులో పెట్టి ఉడకపెడుతున్నా. కొంచెం ఇలాగా కడిగేసి అది దాంట్లో పెట్టి సెట్లో అది బాయిల్ చేసేస్తున్నాను. గిన్నెలో పెట్టాను చూడండి. అది చక్కగా అలా మెత్తగా ఉడికిపోద్ది. అది ఒకసారి ఇట్లా నలిపి చూస్తాను. అదిగో చూడండి అండి, పొన్నగంటి కూర ఎంత బాగా ఉడికిద్దో, చాలా బాగుంటుంది. అదిగో మిరపకాయలు వేసానండి. మన మంటను బట్టి వేసుకోవాలి కాయలు. అవిగోనండి, ఎనిమిది కాయలు తొమ్మిది కాయలు దాకా వేసాను మిరపకాయలు, ఎండు మిరపకాయలు. అదిగో కళ్ళుప్పు వేసానండి. అదిగో జీలకర్ర, అదిగో మెత్తగా నలిగిన తర్వాత ఎల్లుల్లిపాయలు, ఆ ఎల్లుల్లిపాయలు కూడా వేసి మెత్తగా తీసేసి అది నలిగినాక అది అది అలా కలిపేసి కారం తీయాలండి. ఆ కారం తీసి ఆ పొన్నగంటి కూరకి ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ కోసుకోవాలండి. నీరు ఉల్లిపాయ కోసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని అది ఆ కారము, ఆ ఉల్లిపాయ ముక్కలు, అది ఆయిల్ వేసుకోవాలి సరిపడా సరిపడా మనం తినేని బట్టి కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. అది మిరపకాయలు వేసాను, ఒక ఎండు మిరపకాయ, అదిగో శనగపప్పు, జీలకర్ర, పసుపు అవన్నీ వేసేసి శుభ్రంగా కరివేపాకు వేసి ఆయిల్లో అలా చేసి అది ఉల్లిపాయ కూడా వేసానండి. ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత చక్కగా అది ఉల్లిపాయ కూడా వేగుతుంది చూడండి. ఉల్లిపాయ వేగిన తర్వాత అదిగోనండి ఆ పొన్నగంటి కూర వేసేసాను. చక్కగా పొడి కూరలాగా అది చక్కగా మగ్గబెట్టుకోవాలి. ఆకు చక్కగా ఉంటుందండి, భలే బాగుంటుందండి. ఇది చాలా మంచిదండి, కంటికి చాలా మంచిది పొన్నగంటి కూర. అది ఒక కారం అండి. అదిగో చూడండి, మిరపకాయలు కొట్టానండి నేను. మిరపకాయలు కొట్టేసి పచ్చి ఎండు మిరప ఎండుమిరపకాయలు కొట్టేసి రోట్లో వేసి కొట్టాను. మీకు రోళ్ళు లేకపోతే మిక్సీలో పట్టుకోండి. అదిగో మాకు రోలు ఉంది కాబట్టి.